వెన్నెలలో మల్లియలు, మల్లెలలో ఘుమఘుమలు. వెన్నెలలో మల్లియలు, మల్లెలలో ఘుమఘుమలు, ఘుమఘుమలో గుసగుసలు, ఏవేవో కోరికలు, ఏవేవో కోరికలు. నీ హృదయంలో నిలవాలని, నీ కౌగిలిలో కరగాలని, నీ హృదయంలో నిలవాలని, నీ కౌగిలిలో కరగాలని, నీవే నీవే కావాలని, ఏవేవో కోరికలు, ఏవేవో కోరికలు. వెన్నెలలో మల్లియలు, మల్లెలలో గుమగుమలు, గుమగుమలో గుసగుసలు, ఏవేవో కోరికలు. పూల పల్లకిలోనా తేలిపోయే సమయాన, పూల పల్లకిలోనా తేలిపోయే సమయాన, బుగ్గల సిగ్గులు తొనకాలని, అవి నీకే నీకే ఇవ్వాలని, ఏవేవో కోరికలు, ఏవేవో కోరికలు. వెన్నెలలో మల్లియలు, మల్లెలలో ఘుమఘుమలు, ఘుమఘుమలో గుసగుసలు, ఏవేవో కోరికలు, ఏవేవో కోరికలు. ఓహో కవి విషయంలోని భావోద్వేగాన్ని, భావావేశాన్ని స్వయంగా అనుభవించకుండా నిజమైన కవిత్వం రాయలేడు. ఇది సత్యం. అందుకే కొంతమంది వ్రాసిన రచనలు పోయట్రీగా గుర్తించబడతాయి, మరికొంతమంది రాతలు వరుసగా మిగిలిపోతాయి. కరెక్ట్గా చెప్పాలంటే poetry has soul, but verse has only body, no soul. Jnanpith award గ్రహీత సినారే గారి కలంలో సినీ కవిత్వ ధోరణులు సమాజం యొక్క ఆలోచన సరళిలోని ప్రతి విషయాన్ని స్పృశించి అంతరంగ భావాలను మేల్కొల్పి జనజాగృతిని ద్విగుణీకృతం చేశాయి. ప్రేమ, ప్రకృతి రెండు కవల పిల్లలు, పరిపూరకాలు. ఒకటి లేకుండా ఇంకొకటి లేదు. అయితే సినారే సాహిత్యం కొంత ప్రేమ వైపు ఎక్కువ మొగ్గు చూపిందని నా అభిప్రాయం. ఆయన దృక్పథంలో చెలి మనోజ్ఞ సుందర స్వరూపం. ముఖ కవలికలు, నేత్రాభినయం, శరీర సౌష్ఠవ వర్ణనలు ఆయన కవిత్వంలో సింహభాగం కనపడతాయి. శ్రోతలను ప్రేమ సముద్రంలో ముంచివేస్తాయి. మనం ఇప్పుడు విన్న పాట సంగీత గాన ప్రపంచంలో సాహిత్య వాహినిని పోతబోసుకున్న మనుషులు మమతలు చిత్రంలోది. సావిత్రమ్మ పండించిన హావభావాలు, ఆమె చురుకుదనం హీరోలను డామినేట్ చేసే విధంగా ఉంటుంది. మనందరికీ తెలిసినటువంటి విషయమే అది. మమతానురాగాలు పెల్లుబికిన వేళ అత్యంత సుందరంగా పాటలోని ప్రతి పద పదం యొక్క అర్థం స్పష్టం చేసే భాష్యం విడమరిచే అవిరళ ప్రేమైక జీవన సౌందర్యం మనం చూసి తరించాల్సిందే. ఆమె ఒక నట మంజరి, సావిత్రి మేడం సహజ సుందరి. ఇంకొక సావిత్రి రాదు, లేదు. గంధర్వగానానికి కోయిల స్వనం జోడైన వేళ మనసును కరిగించి హృదయాలను ద్రవింపజేసే సురుచిర సుందర రాగ ప్రవాహానికి ఆద్యురాలు, ఆరాధ్యురాలు మన సుశీలమ్మ. గాన తిరుగులేని అద్భుత గాన సరస్వతి సుశీలమ్మ మనకు సృష్టి అందించినటువంటి పాటల కోయిలమ్మ.
ఒకే తీగ పువ్వులమై, ఒకే గూటి దివ్వెలమై, ఒకే తీగ పువ్వులమై, ఒకే గూటి దివ్వెలమై, చీకటిలో వేకువలో చిరునవ్వుల రేకులలో కన్న కడుపు చల్లగా కలసి మెలసి ఉన్నాము. అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి, కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది అన్నయ్య సన్నిధి. అది సినారే గారి సిగ్నేచర్ అది. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా నిన్నే కొలిచెదరా నన్నెన్నడు మరువకురా కృష్ణ. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా నిన్నే కొలిచెదరా నన్నెన్నడు మరువకురా కృష్ణ. మనసే కోవెలగా. ఆహా ఆహా. ఈ అనురాగం ఈ అనుబంధం మన ఇరువురి ఆనందం. ఈ అనురాగం ఈ అనుబంధం మన ఇరువురి ఆనందం. కలకాలం అది నిండాలి, కలలన్నీ పండాలి. కలకాలం అది నిండాలి, కలలన్నీ పండాలి, మన కలలన్నీ పండాలి. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా.
ఎన్నో జన్మల పుణ్యముగా నిన్నే తోడుగా పొందాను, ఎన్నో జన్మల పుణ్యముగా నిన్నే తోడుగా పొందాను. ప్రతిరేయి పున్నమిగా బ్రతుకు తీయగా గడిపేము, ప్రతిరేయి పున్నమిగా బ్రతుకు తీయగా గడిపేము. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా. నీ చూపులలో చూపులతో, నీ ఆశలలో ఆశలతో, నీ చూపులలో చూపులతో, నీ ఆశలలో ఆశలతో, ఒకే ప్రాణమై ఒకే ధ్యానమై ఒకరికి ఒకరై బ్రతకాలి. ఒకే ప్రాణమై ఒకే ధ్యానమై ఒకరికి ఒకరై బ్రతకాలి. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా నిన్నే కొలిచెదరా నన్నెన్నడు మరువకురా కృష్ణా. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా. దాశరథి గారి సాహిత్యంలో ప్రకృతి సౌందర్య వర్ణన చెలి అందాల సోయగాల వర్ణన కంటే కొద్ది పాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. సత్యశోధనలో తెలిసే విషయం ఏంటంటే ప్రేమ ప్రకృతి ఒడిలో పరవశిస్తుంది, మమేకమవుతుంది. ప్రేమాతిశయం అకుంఠిత భక్తికి దారితీస్తుంది. దాశరథి కృష్ణమాచార్య గారు తన రచనల్లో మహత్తరమైన భావాలు, మహిమాన్వితమైన ఆలోచనలను సామాజికమైన ప్రామాణికమైన పదాలతో, అంటే యాబ్స్ట్రాక్ట్ నౌన్తో ఉపయోగిస్తారు. మమతానురాగాల మల్లెలు, ప్రియుడు వెనుడవుతాడు. మనస్సు కోవెల, ప్రేమ పూజాకుసుమం అవుతుంది. కలలు దివ్యానుభూతి చంద్రికల వంటి పదబంధాలు ఆయన సినీ సాహిత్యంలో చోటు చేసుకున్నాయి. ఆయన మస్తిష్కంలో అనుబంధం అనేది జన్మ జన్మల పుణ్యం. పున్నమిలో వలపు సౌదాలు నిర్మించుకొని ప్రేమికులు తన్మయత్వంలో ధ్యానముద్రలోకి వెళ్ళిపోతారు. పెంచుకున్న ప్రేమ ప్రగాఢమైన పూజగా మారుతుంది. ప్రేమ సరాగం భక్తి యోగంలో విలీనమవుతుంది. దాశరథి గారి విరచితమైన ఇంకొక పాట, ఒక స్టాంజా పాడుకుందాం మనం. ఈనాటి పున్నమి ఏనాటి పుణ్యమో, జాబిలి వెలిగేను మన కోసమే. ఈనాటి పున్నమి ఏనాటి పుణ్యమో, జాబిలి వెలిగేను మన కోసమే. నెయ్యాలలో తలపుటుయ్యాలలో, నెయ్యాలలో తలపుటుయ్యాలలో, అందుకొందాము అందని ఆకాశమే. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలువనీరా. ఇంకొక యాంగిల్లో సావిత్రమ్మ సుశీలమ్మల ద్వయం ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి కొన్ని విషాద గీతాలు, అంటే సుశీలమ్మ పాడినవి, సావిత్రమ్మ జీవించినవి, అజరామరమైనవి. వాటి పట్ల మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అలాంటి విశిష్టమైన అనితర సాధ్యమైన గీతాలు మరొక వీడియోలో ప్రస్తావిస్తాను. మీ అందరికీ కృతజ్ఞతలు. Bye my friends.